అన్నదాత పోరుబాట కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని ఆత్మకూరులో నిర్వహించారు. అన్నదాతకు ఎరువులు సక్రమంగా అందించాలని, గిట్టుబాటు ధర కల్పించాలని వారు డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అన్నదాతలను నిర్లక్ష్యం చేస్తే ఒప్పుకునేది లేదని వారు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వానికి రైతులు బుద్ధి చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు డాక్టర్ ఆదిశేషయ్య తదితరులు హాజరయ్యారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో రైతుల ఎరువుల కోతలపై అన్నదాత పోరు అనే నిరసన కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు నిర్వహించారు. ఆత్మకూరు పట్టణంలోని మున్సిపల్ బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలియపరిచి అక్కడ నుంచి బయలుదేరి ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఆత్మకూరు ఆర్డీఓ బి పావనికి వినతి పత్రం అందించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు కావాల్సిన యూరియా మరియు ఇతర ఎరువులు అందించలేకపోతున్నారని, అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని, రైతులకు ఎరువులు అందించకుండా పక్కదోవ పట్టిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలి, ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలని కోరారు. తమ నిరసన తెలుపుకోవటానికి కూడా ప్రభుత్వం అనుమతించడం లేదని, ప్రభుత్వ కార్యక్రమాలకు లక్షలాది మందికి అనుమతిస్తూ తమ కార్యక్రమాలకు కేవలం 15 మంది, 20 మంది మాత్రమే అనటం ప్రజల పక్షాన నిలిచి వారి అవసరాల కోసం పోరాడే తమని నియంత్రణ చేయటమే అని అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మన జగన్ గారు ఇచ్చిన ఒక్క పిలుపుతో మన రైతులందరికీ అండగా ఉండాలని, వాళ్ళు ఈ రోజు పడే కష్టాలని అధికారుల దృష్టికి తీసుకుపోయి న్యాయం జరిగేటట్టు చేయాలని చెప్పేసి కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమం ప్రకారంగా మనం కోరేది ఏంటంటే, రైతులందరికీ సమయానికి యూరియా దొరకట్లేదు. అది లేకుండా ఈ రైతులకి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి గత నెల రోజుల నుంచి చెప్తున్నా గానీ వాళ్ళని ఎవరన్నా రైతు ఆ విధంగా మాట్లాడితే అరెస్ట్ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులందరూ దొంగలని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేయడం అనేది చేయడం జరుగుతుంది. మేము అడిగేది ఒకటి, సెంటర్ నుంచి మీకు యూరియా క్వాంటిటీ అంతా మీకు చేరుంటే, మీ ప్రకారంగా ఎక్కడా యూరియాకి ఇబ్బంది లేకుండా ఉంటే, కొరత లేకుండా ఉంటే రైతులకు ఎందుకు చేరట్లేదు? మధ్యలో బ్లాక్ మార్కెట్ వాళ్ళు మీ వాళ్ళకి అమ్మేస్తున్నారా? ఎక్కడికి పోతుంది యూరియా అంతా? ఈ ఇబ్బంది తగ్గించడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఇమీడియట్ గా ఆ బ్లాక్ మార్కెటింగ్ ఎవరు చేస్తున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి అని చెప్పి కోరుకుంటున్నాం. ఒకటి. రెండోది, ఈ సంవత్సరం నుంచి చూస్తుంటే ఎక్కడ కానీ ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర దొరకట్లేదు, అందరూ నష్టంలో ఉన్నారు. మొన్నే మన ఆత్మకూరులో, మర్రిపాడులో పొగాకు రైతులందరూ బాగా ఇబ్బంది పడితే వాళ్ళ దృష్టికి తీసుకుపోయాం. అయినా కానీ ఏం లేదు. ఆనియన్ కానీ, చిల్లీ కానీ, ఏమైనా కానీ, మామిడి కానీ అన్ని విధాలుగా ఈ సంవత్సరంలో రైతులు పూర్తిగా నష్టమైపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు భరోసా కేంద్రాన్ని వ్యవస్థ తీసుకొచ్చేసి ఎక్కువ దూరం పోకుండా ఒక వాళ్ళ సొంత గ్రామాల్లోని అన్ని విధాలుగా ఏర్పాట్లు జరిగేటట్టు వ్యవస్థ తీసుకొచ్చారు. అట్లాంటిది తీసేసి ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్ బయటకంతా పరిగిస్తూ అన్ని చిన్న చిన్న పనులు కూడా రైతులకి ఇంత ఇబ్బంది పెట్టి ఆఖరాకి ఒక రేటు లేకుండా కూడా చేసినారు ఈ ప్రభుత్వం. ఆత్మకూరులో కానీ నెల్లూరులో కానీ మేము కోరేది ఏంటంటే ఇమ్మీడియట్ గా కొనే కేంద్రాలు పెట్టి గిట్టుబాటు ధర వచ్చేటట్టు. ఈ రోజు 14,000కు అమ్ముతున్నారు. పోయిన హయాంలో 23, 24 వేలు ఉంటే ఇప్పుడు 14,000కు అమ్ముతారు. ఎక్కడ న్యాయం ఇది? గిట్టుబాటు ధర 20,000. అంత ఇబ్బందులు మన రైతులు పడుతుంటే రేపు మీరు పోయి కడపలో 10 లక్షల మంది సంబరాలు చేసుకుంటారు. ఇది ఎక్కడ? అనంతపూర్లో. అక్కడ సంబరాలు చేసుకుని రైతు కష్టం అనేది పట్టించుకోకుండా సంవత్సరం నుంచి ఈ విధంగా జరుగుతా ఉంటే ఇప్పుడన్నా నిద్ర లేయండి అని చెప్పి చెప్తున్నారు. మీరు ఈ గత సంవత్సరంలో మీరు గట్టిగా చేసింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకత్వానికి కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెట్టేది, వాళ్ళని జైల్లో పెట్టేది, అన్ని విధాలుగా కష్టాలు తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నారు తప్ప మీ సమయం అంతా పరిపాలించేటట్టు రైతుకు ఇబ్బంది లేకుండా ఉండేటట్టు మాత్రం లేదు. ఇప్పుడన్నా లేండి. నిన్నే మీరందరు గమనించుంటే నేపాల్లో ప్రజలందరూ ఎక్కి పోయి వాళ్ళ అసెంబ్లీకి పోయి వాళ్ళందరినీ బయటికి లాగినారు. మా చాలు మీ పరిపాలన, ఆ పరిస్థితి తీసుకొస్తున్నారు. మీరు గమనిస్తున్నారో లేదో, మీరు సాక్షి టీవీని ఆపేసి, సోషల్ మీడియా యాక్టివిస్ట్ ని అరెస్ట్ చేసి, లీడర్ని జైల్లో పడేసి రకరకాలుగా ఇబ్బందులు పెడితే ఇక్కడ మాట ఆగిపోతాది అని మాత్రం అనుకోబాకండి. ప్రజలు ఒకసారి అనుకుంటే మీ దాకొచ్చి ఏ విధంగా జరుగుతుందో ఇప్పుడు నేపాల్లో జరిగే పరిస్థితి చూడండి. ఇప్పుడన్నా నిద్ర లేయండి. వైఎస్ఆర్సీపీ 40% ఓటుతో ఉంది. ప్రజలు ఇంకా నమ్మారు కాబట్టి వాళ్ళ తరఫున మేము పోరాడాలి కాబట్టి ఈ రోజు వాళ్ళకి జరిగే ఏ ఇబ్బంది ఉన్నా కానీ బయటకు వచ్చి పోరాడు. అది కప్పిపెట్టడానికి ప్రయత్నించడానికి, మంచి జరగాలని ప్రయత్నించండి. మీరు ఇచ్చిన హామీలు అమలు చేసేటట్టు, ప్రజలు కొంచెం సుఖంగా ఉండేటట్టు చూడమని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ ఈ రోజు ఆర్డీఓ కూడా అర్జీ ఇచ్చాము. తొందరగా చర్యలు తీసుకొని రైతాంగానికి యూరియా గాని గిట్టుబాటు ధర గాని తొందరగా వచ్చేటట్టు చూడమని కోరాము.